విష్ణును అజయ్ అలాగే చిన్న వాళ్ళిద్దరూ రెడీ చేస్తూ ఉంటారు. ఇక అజయ్ అయితే విష్ణుకి బొట్టు పెడుతూ ఉంటే చిన్న మాత్రం అక్కడ వాళ్ళ అన్నయ్య కాలుకి పారాని రాస్తూ ఇలా ఏడుస్తూ కన్నీళ్ళను కారుస్తూ ఉంటాడు. అది చూసి విష్ణు అయితే ఏంటి చిన్న, ఎందుకు నీ కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వస్తున్నాయి, ఏడుస్తున్నావా ఏంటా అని చెప్పి విష్ణు చిన్నాని అడుగుతాడు. దానికి చిన్న అయితే ఇవి కన్నీళ్ళు కాదు అన్నయ్య, ఆనంద బాష్పాలు. నీకు ధరకి పెళ్లి జరుగుతుంది కదా, ఆ ఆనందంలో వచ్చిన కన్నీళ్ళు అన్నయ్య, నువ్వేమీ అనుకోకులే, ఇవి పోతాయి అని చెప్పి చిన్న అంటూ ఉంటాడు. అది విని అజయ్ అయితే ఏంటో మీ అన్నయ్యకి పెళ్లి జరుగుతుంటే నీకు ఆనంద బాష్పాలు ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కావటం లేదని చెప్పి అజయ్ అంటూ ఉంటాడు. అది చూసి విష్ణు కూడా నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలో ధరాని నందిని రెడీ చేస్తూ ఉంటుంది. ఇక నందినికి ధరాని రెడీ చేయడం అస్సలు ఇష్టం లేక, ఈ పెళ్ళి అంతా చేయడం ఇష్టం లేక నందిని అయితే ధరాని బాగా రెడీ చేయకుండా ఎక్కడ పడితే అక్కడ బొట్టు పెట్టేసి జడ అది సరిగా వేయకుండా వదిలేస్తుంది. అది చూసి ధర అయితే ఏంటి నందిని ఏం చేస్తున్నావు, నువ్వు రెడీ చేస్తున్నావా లేకపోతే నన్ను ఏదైనా దండయాత్రకు పంపిస్తున్నావా, ఏంటి ఈ రెడీ చేయడం, ఇష్టం లేకపోతే వదిలేయ్ అని చెప్పి ధర అంటుంది. అవునా, నీలాగా అన్నీ చేయడం నాకు రాదమ్మా, నువ్వే చేసుకో, అయినా నువ్వంటే ఎవరిని ఎక్కడ ఎలా మార్చాలో అవన్నీ నీకు తెలుసమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ధర అయితే నాకు విష్ణుతో పెళ్లి జరగనివ్వే, నీ పని చెప్తానని చెప్పి తన మనసులో అనుకుంటుంది. If you like this video please subscribe.